సీక్రెట్ ఉంది, సీక్రెట్ అందులో చీరలు తప్ప ఏమీ ఉండవు కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సర్ప్రైజ్ అని సీత క్లాప్స్ కొట్టగానే సుమతి చీరల బండిలో నుంచి దిగుతూ ఉంటుంది. సుమతిని చూసి మహాలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. సుమతిని చంపిన హంతకురాలు ఇక్కడ ఏం చేస్తుంది? సుమతిని చంపి పోలీసుల నుంచి పారిపోయి తప్పించుకొని ఇక్కడ దాక్కుందా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు రెండు విషయాలు గుర్తుంచుకోవాలి అత్తయ్య. మొదటిది, ఈవిడ సుమతి అత్తమ్మను హత్య చేయలేదు. రెండవది, ఈవిడ అసలు విద్యాదేవి కానే కాదు మా సుమతి అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా విన్న మహాలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. సుమతి అత్తమ్మ, నిన్ను పెళ్లి మండపంలోకి తీసుకువెళ్ళడానికి మీ స్నేహితురాలు మహాలక్ష్మి గారు వచ్చారు అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి మహాలక్ష్మి, నన్ను చూసి షాక్ అయ్యావా ఏంటి అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఈ నేరస్తురాల్ని నీ దగ్గర దాచిపెట్టి ఆఖరి నిమిషంలో పెళ్లి మండపంలోకి తీసుకొచ్చి ఈవిడే సుమతిని ప్రూవ్ చేయాలనుకుంటున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను, ఇప్పుడే వాళ్ళు వచ్చి ఈవిడిని అరెస్ట్ చేస్తారు, లేకపోతే షూట్ చేసి పారేస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంత ఆవేశం వద్దత్తయ్య, అతి ఆవేశం అంత మంచిది కాదు, మీకే మంచిది కాదు. ఈవిడి సుమతి అత్తమని మీకు తెలుసు, మీకు తెలుసని మాకు తెలుసు అని సీత చెప్తూ ఉంటుంది. నాకు సుమతి గురించి తెలుసు, ఈవిడ సుమతి కాదని, ఈవిడ సుమతి కాదు విద్యాదేవి అని కూడా నాకు తెలుసు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, పాడిందే పాటలాగా ఎన్నిసార్లు అరిగిపోయిన టేప్ రికార్డుల అలాగే చెప్తా ఉంటారేంటి అత్తయ్య అని సీత అనటంతో, ఈవిడే విద్యాదేవి అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈవిడే సుమతత్తమని చెప్పడానికి నా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి ఆధారాలు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రండి, పెళ్లి మండపంలో అందరి ముందు ఆధారాలు ఏంటో చూపిస్తాను రా సుమతి అత్తమ్మని ఈరోజు మీ గురించి అందరికీ మండపంలో తెలిసేలా చేస్తాను అని సీత మహాలక్ష్మిని ఒక చేతితో, సుమతిని మరొక చేతితో పట్టుకొని పెళ్లి మండపంలోకి సీత తీసుకొని వస్తూ ఉంటుంది. అందరూ కూడా సుమతిని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక మా అమ్మను తీసుకొస్తానని విద్యాదేవిని ఈ హంతకురాలను తీసుకొచ్చావేంటి సీత అని రామ్ సీతను నిలదీస్తూ ఉంటాడు. ఈవిడ హంతకురాలు కాదు మామ అని సీత చెప్తూ ఉంటే, హంతకురాలు కాక దేశభక్తురాలా, సంఘ సేవకురాలా అని అర్చన అంటూ ఉంటుంది. ఒకరిని చంపి పోలీసుల నుంచి పారిపోయి దాక్కున్న ఈవిడని తీసుకొచ్చావు అని గిరి అంటాడు. ఎవరు ఎవరిని చంపలేదు, ఆమె నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడం కోసమే పోలీసుల నుంచి పారిపోయింది అని సీత చెప్తూ ఉంటే, ఈవిడకు నువ్వు షెల్టర్ ఇచ్చావా సీత అని జనార్దన్ అంటూ ఉంటాడు. నేను ఆశ్రయం ఇచ్చింది నేరస్తురాలకు కాదు మామయ్య, నిజానికి అని సీత చెప్తూ ఉంటే, ఏంటా నిజం సీత అని రామ్ అంటాడు. ఇన్ని రోజులు సుమతి ఎవరు, ఎక్కడుంది, ఎలా వస్తుంది అని ఎదురు చూస్తారు కదా, ఆ సుమతి ఎవరో కాదు, ఆ సుమతి మరెవరో కాదు ఈవిడే అని సీత సుమతిని చూపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళంతా కూడా సుమతిని చూసి షాక్ అవుతూ ఉంటారు.
ఇక షాకింగ్గా అలాగే చూస్తూ ఉండిపోతారు. ఈవిడ సుమతి ఏంటి సీత, ఈవిడ సుమతిని హత్య చేసిన హంతకురాలు అని, ఈవిడ ఆ కేసులో కూడా అరెస్ట్ అయింది కదా అని జనార్దన్ కూడా అంటూ ఉంటాడు. సీత ఇలాంటిది ఏదో ఒకటి చేస్తుందని రాత్రి నాకు అనుమానం వచ్చింది అని అర్చన అంటూ ఉంటుంది. ఈవిడను సీత తన వ్యాన్లోనే దాచిపెట్టింది. రాత్రి ఈవిడ ఇంట్లోకి వచ్చింది, నేను చూశాను. మనందరినీ ఈవిడే సుమతి అని సీత నమ్మించాలని చూస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈవిడ సుమతి ఎలా అవుతుంది అని సీత అని రామ్ అంటూ ఉంటాడు. ఆవిడే సుమతి, నా తోడ పుట్టిన చెల్లెలు అని రామ్ అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి మామయ్య మీరు అనేది, ఈవిడ మా అమ్మ అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. ప్రీతి అడుగుతుంటే అవునమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఈ విద్యాదేవి సుమతి ఇద్దరు ఒకరేనమ్మా, తను మీ అమ్మ అని లలిత చెప్తూ ఉంటుంది. ఏంటండి ఈ కన్ఫ్యూజన్, ఈవిడ సుమతి ఎలా అవుతుంది అని ఈవిడ సుమత విద్యాదేవి అని హేమంత్ వాళ్ళ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఈవిడే సుమతి అని చెప్పి ఈ పెళ్లిని ముగిద్దాం అనుకుంటున్నారా అని హేమంత్ పేరెంట్స్ అంటూ ఉంటే, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదండి, ఆఖరి నిమిషంలో ఏదో ఒకటి చేసి ఈ శివకృష్ణ లలిత కూడా సీత ముగ్గురు కలిసి ప్లాన్ చేసి మరి ఈ పెళ్లిని ముగిద్దాం అనుకుంటున్నారు అని అని మహాలక్ష్మి కూడా చెప్తూ ఉంటుంది. అవసరం మాకు లేదు అత్తయ్య అని సీత చెప్తూ ఉంటుంది. మీరు చూసిన సంబంధమే చేయాలని చెప్పి పంతం పట్టుదలతో ఈ రెండు రోజుల క్రితం ఈ విద్యాదేవిని పోలీస్ స్టేషన్ నుంచి తప్పించి తన వ్యాన్లోనే షెల్టర్ ఇచ్చి ఈవిడే సుమతి అని నాటకం ఆడుతుంది అని మహాలక్ష్మి చెప్తుంటుంది. నాటకం ఆడాల్సిన అవసరం నాకు లేదు, మాకు లేనే లేదు మహాలక్ష్మి గారు, తనే నా చెల్లెలు సుమతి అని శివకృష్ణ కూడా చెప్తూ ఉంటాడు. మీ చేతులతో మీరే అరెస్ట్ చేసి తీసుకొచ్చారు కదా, మీ చేతులతో మీరే అరెస్ట్ చేసి ఈరోజు నా చెల్లెలని చెప్తున్నారేంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. తనే ఆ ఆడపడుచు సుమతి అని చెప్తూ ఉంటుంది లలిత కూడా. తనే సుమతి వదిన అనడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అర్చన కూడా అడుగుతూ ఉంటుంది. మా మహా వదిన ఆధారాలతో సహా తను విద్యాదేవిని ప్రూవ్ చేసింది అని అర్చన గిరి ఇంకా అంటూ ఉంటారు. సీత ఒక హంతకురాలికి షెల్టర్ ఇచ్చి ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు అని, నేను జీవితంలో క్షమించను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే సిఐ త్రిలోకకి ఫోన్ చేస్తాను, అతను వచ్చి విద్యాదేవితో పాటు సీతను కూడా అరెస్ట్ చేస్తాడు అని మహాలక్ష్మి ఇక చెప్తూ ఉంటుంది. ఫోన్ తీసుకుని త్రిలోకి ఫోన్ చేయబోతూ ఉంటే, ఆగండి మహాలక్ష్మి గారు ఆగండి అని, మీరు కానీ తొందరపడితే మీరే నష్టపోతారు, నేనే సుమతిని, నేనే రామ్ని కాపాడిపోయి నా ముఖమంతా కూడా మారిపోయింది, ఇలా చెప్తే మీరు నమ్మరని నాకు తెలుసు, అసలు విషయం బయట పెట్టే సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. అందరూ శ్రద్ధగా వినండి, ఇదొక క్రైమ్ థ్రిల్లర్ స్టోరీ. చాలా సంవత్సరాల క్రితం కిందట మా సుమతి అత్తమ్మ ఇంటి నుంచి బయటకు వెళ్ళి అనుకోని ప్రమాదంలో పడింది. ఆ ప్రమాదంలో అత్తమ్మ కోమాలకి వెళ్ళింది. చాలా సంవత్సరాలు అరవిందో ఆశ్రమంలో వైద్యం చేయించుకొని కోమాల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒకరోజు తన పిల్లల్ని తన భర్తని చూడాలని ఇంటికి బయలుదేరింది. అదే క్రమంలో ఆవిడకు ఆ రామ్ మామను కాపాడబోయి తనకు అగ్ని ప్రమాదం జరిగింది. ఆ టైంలో రామమ్మ సుమతి అత్తమ్మను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్ వాళ్ళు సుమతి అత్తమ్మకు ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసి తన మొహం అంతా పూర్తిగా కాలిపోయిందని చెప్పి ప్లాస్టిక్ సర్జరీ చేశారు. వేరే ముఖం వేరే రూపం అత్తమ్మకు వచ్చేసింది. సుమతి అత్తమ్మకు యాక్సిడెంట్ అయ్యి అరవింద ఆశ్రమంలో షెల్టర్ తీసుకున్న దగ్గర నుంచి ప్లాస్టిక్ సర్జరీ జరిగే వరకు కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మహాలక్ష్మి అత్తయ్య తెలుసుకుంది. తెలుసుకున్న వెంటనే దీన్ని క్యాష్ చేసుకోవాలనుకుంది. ఈ విద్యాదేవి టీచరు సుమతి అత్తమ్మ కాదని అడ్డంగా వాదించారు. పైగా సుమతి అత్తమ్మనే చంపుకున్నారని ఆధారాలతో సహా పోలీసులకు అప్పగించారు. అందరూ కూడా మహాలక్ష్మి అత్తయ్య చెప్పిన మాటనే నమ్మేశారు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయాన్ని అందరూ మర్చిపోయారు. తల్లి పిల్లల బంధాన్ని గుర్తు చేయడానికి DNA test ఒకటి అనేది ఉందని మర్చిపోయారు. అందరూ కూడా మర్చిపోయారు. ఆ టెస్ట్ ద్వారా ఈవిడ సుమతి అత్తమ్మో కాదో నిరూపించవచ్చు అని సీత చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈవిడ సుమతి అత్తమ్మని చెప్పారో ఆ రోజే నాకు అనుమానం వచ్చింది. మహాలక్ష్మి అత్తయ్య ఈవిడను అరెస్ట్ చేపించినప్పుడు నా అనుమానం బలపడింది. అందుకే ఈవిడ సుమతి అత్తమ్మో కాదు అని తెలుసుకోవాలని ఒకరోజు ప్రీతికి జడవేసినట్టు వేసి ప్రీతి హెయిర్ ఇంకా అలాగే రామ్ కూడా గోల్డ్ కట్ చేసినప్పుడు కట్ చేసిన రామామ గోల్డ్ కూడా సేకరించాను. ప్రీతి జుట్టుని రామామ గోళ్ళు అన్నీ కలిపి టెస్ట్కి పంపించాను. డాక్టర్ గారు ఒకసారి ఇలా రండి అని సీత పిలవడంతో డాక్టర్ కూడా పెళ్లి మండపంలోకి వస్తారు. డాక్టర్ గారు, నేను మీకు కొన్ని శాంపిల్స్ పంపించాను కదా, రిపోర్ట్ ఏమొచ్చిందో చెప్పండి అని సీత అడుగుతూ ఉంటుంది. మీరు పంపించిన శాంపిల్స్ ఈవిడ డిఎన్ఏకి మ్యాచ్ అయ్యాయి అని డాక్టర్ గారు చెప్తూ ఉంటారు. ఆ మాట విని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. రామ్ ప్రీతిలు ఈ సుమతి గారి పిల్లలే, మీరు ఏ ల్యాబ్లో టెస్ట్ చేయించుకున్నా కూడా ఇవే రిపోర్ట్స్ వస్తాయి, మీ ఇష్టం వచ్చిన దగ్గర చేయించుకోండి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. డాక్టర్ గారు ఆ రిపోర్ట్స్ మా మామయ్యకి ఇవ్వండి అని సీత చెప్తూ ఉంటుంది. జనార్దన్ రిపోర్ట్స్ చూసి సీత ఈ రిపోర్ట్స్ ప్రకారం ఈవిడే సుమతి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ దగ్గర నుంచి గిరి అర్చన రిపోర్ట్స్ తీసుకుని చెక్ చేస్తూ ఉంటారు. ఇక మహా అడ్డంగా దొరికిపోయింది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ్మమ్మ ప్రీతి మీరిద్దరు కూడా రిపోర్ట్స్ చూడండి అని సీత చెప్తూ ఉంటుంది. ఇక చలపతి తీసుకువెళ్ళి రామ్ ప్రీతిలకు రిపోర్ట్స్ ఇస్తారు. వాళ్ళిద్దరు కూడా రిపోర్ట్స్ చూసి ఈ టీచర్ గారే మా అమ్మ అని పిన్ని అని ప్రీతి చెప్తూ ఉంటుంది. ఏదో ఒకసారి ఆ రిపోర్ట్స్ ఇలా ఇవ్వు అని మహాలక్ష్మి ప్రీతి దగ్గర నుంచి రిపోర్ట్స్ తీసుకుంటుంది. అవును ప్రీతి, ఈవిడే ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ అమ్మ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు ఈ డిఎన్ఏ టెస్ట్ ఆలోచనే రాలేదు. మా సుమతిని చంపి ఆస్తి కోసం నువ్వే సుమతిలా వచ్చావు అనుకున్నాను, నన్ను క్షమించు సుమతి అని మహాలక్ష్మి సుమతిని హగ్ చేసుకుంటుంది. మహాలక్ష్మి నువ్వు మాత్రం రంగులు మార్చే ఊసర వెళ్ళివి అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. నా స్నేహితురాల్ని నేనే గుర్తుపట్టలేకపోయాను అని మహాలక్ష్మి సుమతిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి సుమతిని తీసుకొని జన ఈవిడే మన సుమతి, రామ్ ప్రీతి ఈవిడే మీ అమ్మ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామ్ ప్రీతి సుమతి దగ్గరికి వచ్చి నిన్ను గుర్తించలేకపోయాము, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్తూ ఉంటారు. అమ్మ వదిన మాటను నిజం, అమ్మ వదిన మాటను నిజం చేసావు నువ్వు వచ్చి అని ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇక సుమతి కూడా రామ్ ప్రీతుల్ని హక్ చేసుకుంటుంది. సీత ఇచ్చిన మాట నిజం చేయటం కాదు, నేనే సుమతిని నిరూపించింది, మనమందరం సీతకు రుణపడి ఉండాలి అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇక్కడ ప్రేమ బంధాలే కానీ రుణానుబంధాలు ఏమీ లేవమ్మా అని, లేవత్తమ్మా అని సీత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మీరే సుమతి అని అందరికీ తెలిసేలా చేశాను, కానీ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళడం, మీకు యాక్సిడెంట్ జరిపించడం, ఇదంతా కూడా ఒకరు చేసిన కుట్ర అని నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. వాటిని ప్రూవ్ చేయటమే మన పని అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది.